హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కార్తీక పౌర్ణమి అండి. కార్తీక పౌర్ణమికి మేము శివాలయంకి వచ్చి 365 ఒత్తులు వేసి నెయ్యి పోసి దీపం అయితే వెలిగించుకుంటాము. అది చాలా పవిత్రమైన రోజు అని చెప్తూ ఉంటారు. కార్తీక పౌర్ణమి రోజు మనము టెంపుల్కి పోయి ఈ విధంగా 365 ఒత్తులు వేసి వెలిగించుకోవడం చాలా మంచిది. ఫస్ట్ మనము కింద రంగోలి ముగ్గు ఒకటి వేసేసి ఆ ముగ్గు పైన ఒక ప్లేట్ లాంటిది ఆకు కానీ ఇంకా మంచిది అరిటాకు అటువంటిది పెట్టుకుంటే, మాకు అరిటాకు దొరకలేదు కాబట్టి ఈ విధంగా ఒక ప్లేట్లో మేము రంగోలి అంతా వేసి దాంట్లో బియ్యం పోసి బియ్యం పైన దీపం అయితే పెట్టి దీపం లోపల మనము నెయ్యి ఈ 365 ఒత్తులు వేసి పూలు పెట్టి తర్వాత వెలిగించామండి. ఎంత బాగా అందరూ చాలా మంది వస్తారు ఈరోజు. అందుకే మనకు తెలుస్తుంది ఈరోజు ఎంతో పవిత్రమైన రోజు అని. చాలామంది అంటే చాలామంది వస్తారండి. మేము ఉదయమే పోయాం కాబట్టి అంతమంది లేరు. ఇంకా నైట్కి అయితే ఇంకా చాలామంది వస్తారు. తర్వాత ఒక టెంకాయ, తాంబూలము అన్నీ పెట్టుకోవాలి దేవుడికి. ఇంతేనండి, ఏం లేదు. జస్ట్ బియ్యం పోసాము, ప్రమిద పెట్టాము, దీపం వెలిగించాము, పూలు పెట్టాము, ఆకు ఒక్క పసుపు కుంకుమ పెట్టి ఈ విధంగా టెంకాయనైతే కొట్టేసి దీపం అయితే వెలిగించేసుకున్నామండి. ఇంతే మనం చేయాల్సింది. తర్వాత దేవాలయం లోపల పోయి ఆయన దర్శనం అయితే చేసుకోవాలి. మెయిన్గా శివాలయంకి పోయి ఇది పెట్టుకుంటే చాలా మంచిది. చాలామంది శివాలయంకి పోకుండా ఇంట్లోనే తులసమ్మ దగ్గర కూడా దీన్ని వెలిగించుకోవచ్చండి. ఒకవేళ శివాలయంకి పోలేని వాళ్ళు దగ్గరగా లేకపోతే మీరు ఇంటి ముందు మీ ఇంటి దగ్గర ఇది తులసి కోట దగ్గర ఈ దీపాన్ని అయితే వెలిగించుకోండి, చాలా మంచిది. ఇప్పుడు ఎంతోమంది వచ్చి ఈ దీపాలు అయితే వెలిగించుకుంటూ ఉన్నారు. ఇక్కడ చూసాము, చూడండి ఎంత బాగా వెలిగించారో. అందరూ వాళ్ళకు తగ్గట్టు వాళ్ళ స్తోమతను బట్టి దీపాలు అయితే పెట్టుకున్నారు. అలాగే ఇక్కడ ఒక ఆమె అయితే గుమ్మడికాయని కట్ చేసి ఆ గుమ్మడికాయ లోపల కూడా నెయ్యి ఇదంతా పోసి ఆమె గుమ్మడికాయతోటి దీపం అయితే పెట్టిందండి. అది కూడా మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. గుమ్మడికాయ దీపం ఎలా పెట్టిందో చూడండి. ఈ విధంగా గుమ్మడికాయని రెండుగా చేసేసింది. తెల్ల గుమ్మడికాయ అండి, బూడిద గుమ్మడికాయ అంటాం కదా, ఆ బూడిద గుమ్మడికాయని రెండు చేసేసి దానికి పసుపు కుంకుమ అంతా పూసేసి దాని లోపల గుజ్జంతా తీసేసి పై ఇది నెయ్యి అన్నీ వేసి దీపం అయితే వెలిగించినాను. ఆమెకి నేను తాంబూలం కూడా ఇచ్చుకున్నాను. ఈ విధంగా మేము కొంచెం మందికి తాంబూలాలు కూడా ఇచ్చుకున్నామండి. ఈ విధంగా ఇచ్చితే చాలా మంచిది. తర్వాత మేము ఇక్కడ పెట్టేసి దీపాలన్నీ లోపలికి దర్శనానికి అయితే పోతూ ఉన్నాము. దర్శనానికి పోయినప్పుడు మేము లోపల అయ్యవారికి మోయిన్ అయితే ఇచ్చుకున్నామండి. చూడండి టెంపుల్ ఎంత బాగుందో. ఈ టెంపుల్ చాలా పెద్ద టెంపుల్. చాలా లోపలైతే చాలా అన్ని జ్యోతిర్లింగాలు పెట్టుంటారు. చాలా బాగుంటుంది. కానీ ప్రతిరోజు మాకు దగ్గరే ఉంది కాబట్టి మేము ఈ టెంపుల్కి అయితే వస్తూ ఉంటాము. మా ఇంటికి దగ్గరే ఉంది కాబట్టి ఈ టెంపుల్ని అయితే ప్రతిరోజు దర్శించుకుంటాము. ప్రతిరోజు సాయంకాలం వచ్చి దీపం అయితే పెట్టిపోతామండి. అంత బాగుంటుంది ఈ టెంపుల్ అయితే, ఎంతో ప్రశాంతంగా కూడా ఉంటుంది లోపలికి పోతే. తర్వాత మనము దీపాలన్నీ పెట్టిన తర్వాత మేము లోపలికైతే వెళ్ళిపోయినామండి. లోపల అయ్యవారికి మోయిన్ ఈ విధంగా ఇచ్చుకున్నాము. అంటే మోయిన్ అంటే స్వయం పాకం అంటారు కదా, ఈ స్వయం పాకాన్ని మేము అయ్యవారికి ఇచ్చుకున్నామండి. నేనైతే ఈ విధంగా అన్నీ పెట్టేసి పప్పులు, నెయ్యి, బియ్యము, గుమ్మడికాయ, అరటికాయలు, ఇంకా అన్నీ మనము ఆయనకి ఇచ్చుకునేటివన్నీ ఇచ్చుకున్నాము. ఏమేమి పెట్టామనేది చూడండి. ఒక గుమ్మడికాయ, ఉల్లగడ్డలు, టమాటాలు, ఒక 2 అరటికాయలు, నెయ్యి, బెల్లము, పప్పులు, పెసరపప్పు, మినప్పప్పు, కందిపప్పు, బియ్యము, చింతపండు, మిరపకాయలు, ఉప్పు, ఆకుకూరలు. ఆకుకూరలు చాలా మంచిదండి. ఆకుకూర ఇవ్వడం చాలా మంచిది. ఉప్పు, అలాగే పసుపు, కుంకుమ, ఆకు ఒక్క తప్పకుండా పెట్టాలి. ఒక కొంచెం పువ్వు పెట్టేసి ఆయనకి పళ్ళు పెట్టేసి ఈ విధంగా మేము మోయిన్ అయితే సమర్పించుకున్నాము.
యజమానస్య సహకుటుంబానాం క్షేమస్థైర్యవీర్యాయుష్యారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ పురుషార్థఫలసిద్ధ్యర్థం కాయక వాచక మానసిక జ్ఞాతాజ్ఞావృత్తిసిద్ధ్యర్థం ఉద్యోగే వ్యాపారోన్నతి ప్రాప్త్యర్థం గృహే లక్ష్మీ నివారణ మహాలక్ష్మీత ఇత్యర్థం యజమానస్య స్వయం పాకదాన సంపూర్ణఫల ప్రాప్త్యర్థం ఓంకారేశ్వర పూర్ణానుగ్రహ
మేము మోయిన్ అంటాము, కొంతమంది స్వయం పాకం అంటారు. దీన్ని అయితే ఇచ్చుకున్నామండి. ఈ విధంగా మా పూజనైతే మేము ఈరోజు ఎంతో ఆనందంగా దేవుణ్ణి అయితే దర్శించుకొని చాలా బాగా దర్శనం అయితే జరిగింది. అభిషేకం అన్నీ చూసుకొని మేము దీపం పెట్టుకొని ఇంటికైతే వచ్చేసామండి. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఈ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి ప్రతి ఒక్కరికి మంచి వెలుగులు తీసుకురావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి.
ఇక ఉండనా? Bye. Thank you.